Hi and welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో, డీసెంట్ ఏరియా అయినటువంటి లొకేషన్లో పాత ఇల్లు ఖాళీ స్థలం రేటుకే వచ్చేటువంటి ప్రాపర్టీతో వచ్చాం. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే మనకి ఈ విధమైన ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. లోపలికి ఎంటర్ అయినప్పుడు ఈ విధమైన హాల్ ఉంటుంది. కింద రెండు పోర్షన్లు, పైన ఒక పోర్షన్ ఉంటుంది. మంచి రెంటల్ ప్రాపర్టీగా వినియోగించుకోవచ్చు. సరౌండింగ్లో ఉన్నటువంటి హాస్టల్స్ పరంగా కానీ లేదా కన్స్ట్రక్షన్ పరంగా కూడా మంచి లావిష్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా మంచి ప్రైమ్ లొకేషను, that reasonable ప్రైస్తో వచ్చేటువంటి ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే. మూడు కూడా బారు గదులు ఉంటాయి. వెనక వాష్ ఏరియా, టాయిలెట్స్ మంచి స్పేషియస్గా ఉంటుందండి. రెండు రోడ్లు కలిగినటువంటి హౌసు. దక్షిణం ఉత్తరం రెండు వైపులా రోడ్లు కలిగి ఉంటుందండి. ఒక రోడ్డు 25 అడుగుల రోడ్డు, ఒక రోడ్డు 20 అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ బ్రాడీపేట మనకి 5-19 లొకేషన్లో నియర్గా ఉన్నటువంటి ఏరియాలో అయితే మనకి హౌస్ వస్తుంది. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినప్పటికీ కూడా వెరీ స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. హౌస్ పరంగా మంచి కన్స్ట్రక్షన్ కలిగి కింద రెండు పోర్షన్లు ఈ విధంగా బారు గదులు ఉంటాయి. ఇది కిచెను ఉంటుంది వెనక. దానికి ముందర రెండు బారు గదులు, ముందు హాల్ టైప్లో ఉంటుంది. దానికి ముందు కాస్త మెల్లా ఉంటుంది. వెనక ఉత్తర భాగం ఇది. ఇక్కడ వాష్ ఏరియా, బాత్రూమ్ స్పేస్లు ఈ విధంగా ఉంటాయి. Motor, ground water, municipal water రెండూ కూడా ఉంటాయి. ఏరియా పరంగా మంచి డిమాండ్ ఉన్నటువంటి పాస్ట్ లొకేషన్కి నియర్ బై ఉన్నటువంటి హౌసు. అనదర్ పోర్షన్ అండి. సేమ్ ఈ పోర్షన్ కూడా పక్కన ఉన్నటువంటి ఈ పోర్షన్ కూడా మనం చూసినటువంటి ఇలాగే సేమ్ బారు గదులు రెండు పోర్షన్లు ఉంటాయి. దక్షిణానికి ఉత్తరానికి రెండు వైపులా రోడ్డు కలిగినటువంటి హౌస్ అండి. ఇది కేవలం ఖాళీ స్థలం రేటుకే వస్తుంది.
రెన్యువేట్ చేసుకోనైనా కొనాలి, ఉండాలి అనుకునే వారికి కూడా పనికొస్తుంది. లేదా సరౌండింగ్లో ఉన్నటువంటి హాస్టల్స్ పరంగా యూజ్ చేసుకోవాలి, రెంటల్ పరంగా అనుకునే వారికి బాగుంటుంది. లేదు మంచి కన్స్ట్రక్షన్ చేసుకోవాలి బ్రాడీపేట ప్రైమ్ లొకేషన్లో అనుకున్న వారికి కూడా అల్టిమేట్గా బెస్ట్ చాయిస్ అండి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ కంటే కూడా ఇది రీజనబుల్గానే ఉంటుంది. ఈ సరౌండింగ్లో దాదాపుగా 6.18, 5.18 నుంచి మనకి 4 లైన్ వరకు కూడా 70,000 80,000 పైన మార్కెట్ అయితే చెప్తుంటారు. ఇది మనకి కేవలం 60,000 అండి. గజం కేవలం 60,000 రూపాయలు. దీనిలో స్లైలీ బార్గిన్ ఉంటుంది. మనం కొన్ని ఏరియాలు గమనించినట్టయితే రిమోట్ ఏరియాలు అయినటువంటి నగరాలు, inner ring road, phase 2, phase 1 తదితరాల ప్రాంతాల్లోనే గజం 50,000 ఆ మార్కెట్ చెప్తూ ఉంటారు. ఇది ట్రాన్స్పోర్టింగ్స్ కానీ, స్కూల్స్కి కానీ, మాల్స్కి కానీ, అదేవిధంగా అన్ని వసతులకి అందుబాటు ఉన్నటువంటి లొకేషను. ఇంటి సరౌండింగ్ అంతా కూడా మంచి లావిష్ కన్స్ట్రక్షన్సే ఉంటాయండి. వాటికి అనుగుణంగా మంచి కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడేటువంటి కొలతలు. కొలతల విషయానికి వస్తే 34 x 55 అండి. 207 గజాలు, గజం 60,000 చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఉత్తరానికి దక్షిణానికి రెండు వైపులా రోడ్డు ఉన్నటువంటి old construction. Municipal water, ground water రెండు ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ విధమైన వాస్తుపరంగా తూర్పు పడమర ఇంటి చుట్టూతా కూడా సెట్ బ్యాక్లు వదిలి కట్టబడినటువంటి కన్స్ట్రక్షన్ ఇది. ప్రైమ్ లొకేషన్ అయినటువంటి లక్ష్మీపురానికి కానీ పండ్రపురానికి కానీ అన్నిటికీ నియర్ బై ఉన్నటువంటి లొకేషన్ ఇది. సరౌండింగ్ అంతా కూడా మంచి పాష్ హౌస్లు, మంచి కమ్యూనిటీ హౌస్లు అయితే ఉంటాయండి. మనం చూసినటువంటి ఈ విధమైన సెట్ బ్యాక్లు ఇంటి చుట్టూతా మంచి వాస్తు ప్రకారంగా వదిలి కట్టబడినటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షను. ఇన్ ఫ్రంట్ ఉన్నటువంటి రెండు పోర్షన్స్ హౌస్ అండి. దక్షిణం వైపు ఉన్నటువంటి రెండు పోర్షన్, దక్షిణం ఎంట్రన్స్ అండి ఈ హౌసు. పై ఫ్లోరు ఓల్డ్ కన్స్ట్రక్షను, స్టూడెంట్స్కి ఇచ్చినటువంటి రెంటల్ పరంగా ఇచ్చినటువంటి రూమ్స్ అయితే ఉంటాయి.
34 55 కొలతలతో 207 గజాలు. గజం వచ్చేసి 60,000 చెప్తున్నారండి. స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. బ్రాడీపేట 5-18 లొకేషన్కి నియర్ బై అయితే ఉంటుంది. పైన ఉన్నటువంటి రూమ్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. ఈ విధంగా స్టూడెంట్స్కి రెంటల్కి అనుగుణంగా పైన కూడా 2 పోర్షన్స్ అయితే ఉంటాయి. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినప్పటికీ కూడా మంచి స్ట్రాంగ్ కన్స్ట్రక్షను, సేమ్ వాజ్ వినియోగించుకోవటానికి కూడా బాగా ఉపయోగపడేటువంటి కన్స్ట్రక్షన్ అండి. రెనోవేట్ చేసుకొని వినియోగించుకునేందుకు ఉపయోగపడేటువంటి కన్స్ట్రక్షను. ఇందాక మనం చూసినట్టుగా మంచి వాస్తుతో సెట్ బ్యాక్లు వదిలి కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu.